అందరికీ నమస్తే అండి. Journalist YNR Telugu Desam party గురించి మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అవేంటో కూడా ఒకసారి వినండి, వినిపిస్తా.
జ్యోతిష్యమో చెప్తూ వస్తున్నారు. సో అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ వేణుస్వామిని టార్గెట్ చేసింది. తెలుగుదేశం పార్టీ వేణుస్వామిని టార్గెట్ చేసిందని వైఎన్ఆర్ నువ్వు ఎలా చెప్తావు అంటే, కొద్దిసేపటి క్రితం పక్కన నేను ప్లే చేస్తున్నాను అది కూడా. సో ఒక Twitter handle, official Telugu Desam party Twitter హ్యాండిల్లో, తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఎస్ఆర్హెచ్ గెలుస్తుందని వేణుస్వామి చెప్పారు, అది జరగలేదు అంటూ టీడీపీ అఫీషియల్ ట్విట్టర్ పేజీలో పెట్టారు. ఆ కనీసం లోపల వీడియోలోకి వెళ్ళి చూసే ప్రయత్నం ఒక పార్టీ అఫీషియల్ ప్లాట్ఫామ్ పైన కూడా చేసే ప్రయత్నం చేయ.
చెప్తా చెప్తా ఆగు, ఆగు. నీది ఇక్కడ ఒక ఫోటో పెడుతున్నా చూడు. ఇక్కడ నువ్వే కదా ఏహా టీవీలో కూర్చొని వేణుస్వామిని ఇంటర్వ్యూ చేసింది నువ్వే కదా, అవునా కదా? ఇప్పుడు మీరు ఒక జర్నలిస్టులు జర్నలిస్టులు మీరేం మీమ్ పేజెస్, మీమ్ ఛానల్స్ లేదంటే ట్రోలింగ్ ఛానల్స్ నడపట్లే మీరు మీరు జర్నలిస్టులు కదా. అక్కడ ఏమనేసావు నువ్వు? తెలుగుదేశం పార్టీ నాకు డబ్బులు ఇస్తాను అంతే, డైరెక్ట్గా నారా లోకేష్ గారే నాకు ఫోన్ చేశారు అని చెప్పేసి తమ్ముళ్ళు వేసావు కదా, అదే తమ్ముళ్ళు చూపిస్తా ఇక్కడ. నువ్వు ఏదో సుద్దపూసలాగా మాట్లాడుతున్నావా? ఇగో ఈహా టీవీ తమ్ముళ్ళు ఇది మీరు వేసిందే, నేను ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇక్కడ టీడీపీ గెలుస్తుందని చెప్తే నాకు పది కోట్లు ఇస్తా అన్నారు, లోకేష్ డైరెక్ట్గా ఫోన్ చేశాడు. వీళ్ళు వేసిన తమ్మునేలు ఇది. మీరు జర్నలిస్టులు అంటే తమ్మునే ఇప్పుడు వీడియోలో ఏది ఉంటేనే ఏముంటే అదే కదా తమ్మునేల్లో పెడతారు. వీడియోలో ఉన్న మ్యాటరే కదా తమ్మునేల్లో పెట్టాల్సింది, వేరేది పెడతారా? మీరు జర్నలిస్టులు కదా, పోనీ మీమ్ పేజెస్, మీమ్ ఛానల్స్ లేదంటే ట్రోల్ ఛానల్స్ వేసేయంటే అర్థం ఉంది. మరి మీరు జర్నలిస్టులే కదా, ఎలా ఎందుకు వేసావు మరి? నేను ఎవడేమన్నాడు ఎలాగా? నేను ఎవడేమన్నాడు ఎలాగా? ఏ ఆధారాలతో మీరు తమ్మునేలు వేసారు అలాగా? లోపల వేణుస్వామి మాట్లాడింది ఏంటి అంటే ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలని ప్రతి ఒక్కడు అప్పాబాయ గురించి ఇక్కడ సొలి మాటలు చెప్పడమే మాకు. వేణుస్వామిని ట్రోల్ చేయడానికి గల కారణం నువ్వు కాదేంటి? మరి దీనికి సమాధానం ఎందుకు చెప్పట్లే నువ్వు? లేదు, ఇప్పుడు జర్నలిస్టులు కదా, ఉన్నది ఉన్నట్టు వేయాలి తమ్నేల్లోని. నేను తమ్నేల్ ఒకటి పెట్టుకుంటాను వ్యూవర్షిప్ కోసం, తెలుగుదేశం పార్టీ పైన పని ఏడ్చి ఏడ్చేద్దాం మనం. తమ్నేల్ ఇలా పెట్టేస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూస్తారు, వాళ్ళ అభిమానుల నుంచి వాళ్ళు చూస్తారు, నిజంగా ఇలా అన్నాడని చెప్పేసి అని. లేదంటే సోషల్ మీడియాలో ట్రోల్ అవ్వచ్చు, వీడియో వైరల్ అవ్వచ్చు, వ్యూవర్షిప్ వ్యూవర్షిప్ కోసమే అంతా. నీ బతుకు చేడా పట్టుమని మనం పది మాటలు నిజాలు మాట్లాడలేము. నిత్యం తెలుగుదేశం పడి ఏడుతూ నువ్వు మాట్లాడుతున్నావు ఇక్కడ, మాకు సూతులు నువ్వు చెప్పాలి ఇక్కడ. వేసేవా లేదా నువ్వు? మరి ఆ ఇంటర్వ్యూ వేణుస్వామి చూసే ఉంటాడు, ఆ వీడియో కూడా వేణుస్వామి చూసే ఉంటాడు. కనీసం నేను ఆ మాటలు మాట్లాడలేదు కదా, నేను వీడియోలో మాట్లాడింది వేరే. మీరు డైరెక్ట్గా టీడీపీ పార్టీ పేరు ఎందుకు ప్రస్తావిస్తున్నారే అక్కడ?
తమ్నేల్ మార్చనని చెప్పాల్సిన బాధ్యత వేణుస్వామి పైన ఉంది, యాంకర్గా నీ పైన కూడా ఉంది. ఇక నువ్వేం గొడ్డలు దించేసుకోమా ఇక్కడ. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వేసారు నీకు నీతి సూక్తులు నువ్వు చెప్పమాక, నువ్వేం మాకేం చెప్పవసరం లేదు. అంటే వీడు వ్యూవర్షిప్ కోసం వీడు ఎంత నీచానికన్నా దిగజారిపోతాడు. డైరెక్ట్గా వేసింది ఆయనే కాదా? వేయలేదా నువ్వు? ఇది ఇది మీ తమ్నేల్ కాదే ఇది. మరి దీనికి సమాధానం ఏం చెప్తావు అంటే, ఏం లేదండి మేము తమ్నేల్లో ఒకటి పెడతాము జనాలను అట్రాక్ట్ చేయడానికి వ్యూవర్షిప్ కోసం, మేము ఏదైనా గడి తినేస్తాం, మేము తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకోలేకపోతే మేము బతకలేము, తెలుగుదేశం పార్టీ పేరు చెప్తేనే ఎంతో కొంత వ్యూవర్షిప్ వచ్చేది, లేకపోతే రాదు, అందుకని చెప్పేసి మా వ్యూవర్షిప్ కోసం మా డబ్బుల కోసం మేము ఏదో ఒకటి కక్కుర్తి పడతా ఉంటాము, క్షమించేయండి అని చెప్పేసి ఒక వీడియో మాట్లాడి వదిలేస్తాం. ఆ తమ్నేల్ చూసి మీరు ఎలా మాట్లాడతారంటే, తమ్నేల్లో ఉన్న మ్యాటర్ వీడియోలో ఉన్నదే కదా తమ్నేల్లో ఉంటుంది. తమ్నేల్ అర్థం అదే కదా. తమ్నేల్ అంటే ఏంటి, అంతేనా? వేరేది ఏమైనా ఉందా? యూట్యూబ్ రూల్స్ ప్రకారం కానీ లేదంటే చూడడానికైనా కానీ జనం లాజిక్గా చూసుకున్నా సరే వీడియోలో ఏదైతే ఉందో అదే తమ్నేల్లో ఉంటుంది, దాన్నే పెడతారు. అంటే వేరేది పెడతామా? ఇప్పుడు నేను మాట్లాడి ఏ మహేష్ బాబు సినిమాతో తమ్నేల్ తీసుకొచ్చి పెట్టేసాను ఇంకా బాగుంటుందా? కొద్దిగా గడ్డి తినడం మానే. నువ్వే ఉపన్యాసాలు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఇవ్వమాక, మాకు తెలుసు, ఆ మాత్రం తెలియకుంటే ఏమీ లేదు మేము. నువ్వు చెప్పాలా దానికి, దాని గురించే వచ్చింది ఇక్కడ. ఆ తమ్నేల్ మూలంగానే నువ్వు వేసిన తమ్నేల్ ఏదైతే ఉందో వేణుస్వామిని ట్రోల్ చేయడానికి గల కారణం అదే, దానికే ట్రోల్ అయ్యింది. ఊరికి దేనికి ట్రోల్ కాల, వేణుస్వామిని కావాలని చెప్పి ట్రోల్ చేయించిందే నువ్వు. మళ్ళీ ఇవాళ నువ్వు సుద్దపూసలాగా వచ్చి మీడియా ముందు కూర్చొని ఒక కెమెరా ముందు కూర్చొని తెలుగుదేశం పార్టీ ఎందుకు ట్రోల్ చేస్తుందో ఒక అఫీషియల్ ఛానల్లో వేసేసారు, ఇది ఎలా వేయొచ్చు, ఆ తమ్నేల్ చూసి మోసపోతారా? తమ్నేల్ చూసి మోసపోయి చెప్పించి కొట్టేవాళ్ళు లేక నీకు. వీడియోలో ఇంకోటి ఉంటే తమ్నేల్లో ఇంకోటి ఏమని చెప్పేసి ఎవడన్నాడు మిమ్మల్ని? ఎవడేమన్నాడు మిమ్మల్ని? ఉన్న వాస్తవాలు వెళ్ళంగానే ఇక్కడ మనం ప్రతి ఒక్కడు అప్పబాయకోళ్ళు చెప్పడం ఇక్కడ. మన మీ మీ దగ్గర ఏ ఆధారంతో ఆ తమ్నేల్ వేసాం మరి? అంటే తెలుగుదేశం పార్టీ పైన బురద చల్లడానికే కదా. మరి మీ ఏడుపు అంతా కూడా పొద్దులేసిన కాంచి తెలుగుదేశం పార్టీ పైన ఉంటుంది కదా. మనం తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకోలేకపోతే, తెలుగుదేశం పార్టీని విమర్శించకపోతే మనకు బతుకు లేదు కదా. ఏమయ్యన్నారు? ఈ మాటలు మానే, చాలా చండాలంగా ఉంటుంది. నువ్వు ఒక పెద్ద పత్తిత్తువి, ఆ ఏనుస్వామి ఒక పెద్ద పత్తిత్తు, మీరిద్దరూ కూర్చొని విశ్లేషణ చేయడం, మీరిద్దరూ కూర్చొని డిబేట్ పెట్టుకోవడం, మీరిద్దరు కూర్చొని ఇంటర్వ్యూలు చేసుకోవడం. అక్కడ ఏమన్నాడో ఆ వీడియోలో ఉన్న దానికి తమ్నేల్కి సంబంధం లేకుండా నువ్వు తెలుగుదేశం పార్టీ పైన పడి ఏడ్చేసి నువ్వు డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ పేరు, నారా లోకేష్ గారి పేరు ప్రస్తావించి తమ్నేలు వేసేసుకోవచ్చు. మనం మన వ్యూవర్షిప్ కోసం ఎంత గడ్డైనా ఖర్చు చేస్తాం మనం.
పైగా పనికిమాల సోలు మాటలని చెప్పాలి కూర్చొని. ఈ పనికిమాల మాటలు వద్దు, అది తగ్గించుకుంటే మంచిది. నీ సంగతే తెలుసా, వేణుస్వామి సంగతే తెలుసు, మాకు తెలీదా మీరు పేటీఎం జర్నలిస్టులు అని చెప్పేసి అని, డబ్బు కోసం కక్కుర్తిపడే వ్యక్తులు అని చెప్పేసి అని మాకు తెలియదా? మేము చూడలేదా? ఎన్నికల ముందు నువ్వు తెలుగుదేశం పార్టీ పని ఎంత విషం కక్కావు మేము చూడలేదా? ఎన్ని వీడియోలు చేసావు, ఎంత విషం కక్కావు మేము కూడా చూసాము. ఏ ఆధారాలతో చేసావని చెప్పేసి అప్పుడు కూడా మాట్లాడాము, ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నాం. వేణుస్వామిని రోడ్డుకి ఇచ్చింది నువ్వే. నిన్న మొన్నటిదాకా వేణుస్వామి ప్రస్తావన లేనే లేదు. ఆ తమ్నేల్ చూసిన తర్వాత వచ్చింది. ఆ తమ్నేల్ చూసిన తర్వాత లోపల వీడియో చూస్తే డబ్బులు ఆఫర్ చేశారు, పది లక్షలు ఇస్తా అన్నారు, తర్వాత భారీ అమౌంట్ ఇస్తానన్నారు మాట వాస్తవమే అన్నాడు. కానీ టీడీపీ అని చెప్పేసి నేను ఎక్కడా ప్రస్తావించలా. మరి నువ్వెందుకు వేసావు అంటున్నా? వేణుస్వామిని ఇక్కడ దాకా తీసుకొచ్చింది మీరే కదా. ప్రతి పకోడీ గాడికి తెలుగుదేశం పార్టీని విమర్శించేయాలి. మళ్ళీ వాడికి వాడు మళ్ళీ విమర్శించకపోతే వాడికి బతికే లేదు. కొత్త ఇప్పుడు ఎవడన్నా చూడండి, ఈ జర్నలిస్టులు అందరూ చేసేది అదే, తెలుగుదేశం పార్టీని విమర్శించేయాలా. సమయం సందర్భం లేకపోయినా అక్కడ అసలు ఆ ప్రస్తావన లేకపోయినా కానీ తమ్ముళ్ళు వేసేయాలా, ప్రజల్లోకి ఒక తప్పుడు సంకేతాలను తీసుకెళ్ళిపోవాలా. మళ్ళీ ఈయనే అంటాడు కదా, ఇప్పుడు నువ్వే అన్నావు కదా వేణుస్వామిని నమ్మే కొన్ని కొంతమంది వ్యక్తులు ఉంటారు, జ్యోతిష్యాలను కొంతమంది నమ్ముతారు, వేణుస్వామికి కొంతమంది అభిమానులు ఉన్నారని చెప్పేసి నువ్వే అన్నావు కదా. మరి అవి ఆ తమ్నేలు చూస్తే వాళ్ళు నమ్మరా? ఆ తమ్నేలు చూస్తే న్యూట్రల్ పర్సన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు నమ్మరా? ఆ మాటలు నమ్ముతారు కదా. మరి నువ్వే ఉద్దేశంతో వేసావు అసలు ఆ తమ్నేలు? పనికిమాల పనికిమాల వాళ్ళందరూ వచ్చి ఇక్కడ సోలో ఉపన్యాసాలు చెప్తే మేము వినాలి ఇక్కడ. పైగా ప్రతి ఒక్కడు వచ్చి మాకు నీతులు చెప్పాడువే. మీరు ఆ ట్విట్టర్ అకౌంట్లో ఎలా చేస్తారు అసలు? తమ్నేల్స్ పట్టుకొచ్చి మీరు ఎందుకు వేసుకుంటారు? ఏమీ లేని దానికి నువ్వు తమ్నేలు ఎలా జర్నలిస్ట్ అయ్యుండి లోపల అసలు ఏమీ లేని దాన్ని ఒక జర్నలిస్ట్ అయ్యుండి నువ్వు తమ్నేలు వేసుకోలేదా? తెలుగుదేశం పార్టీ మీద పడి ఆడవలేదా? అక్కడ లోకేష్ గారి పేరు ప్రస్తావించు, అక్కడ లోకేష్ గారు డైరెక్ట్గా ఫోన్ చేశారని వేసావు. మరి దాన్ని ఏమంటారు? అది అంటే మీ జర్నలిస్ట్, మీది జర్నలిజం ఇది, అది బ్రోకరిజం అంటారు. మీకన్నా బ్రోకర్లు నయ్యం, మీకన్నా బ్రోకర్లు నయ్యం నన్ను అడిగితే. బ్రోకర్ గారి కన్నా హీనంగా బతికేస్తున్నారు అంతే మనం. పైగా మీరు నీతులు చెప్పాలి మాకు.